ప్రభువైన దేవుని నామంలో అందరికి వందనములు చెల్లిస్తున్నాను. మాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన వాక్యాలు రోజు చూస్తూ మరి సబ్స్క్రైబ్ చేసుకుంటూ చక్కగా వాక్యాలు వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే వారందరికి కూడా దేవుడు అడిగిన మేలులు దయచేయాలని ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నాం. దేవుని దీవెనలు పొందుతారు, తప్పక నమ్మకం ఉంచండి. ఈరోజు కూడా మన వాక్యంలో వచ్చేద్దాము. రండి, బైబిల్ తీయండి, యెషయా 55 గ్రంథం తీయండి. యెషయా గ్రంథము 55 వచనంలో మనం రెండు మాటలు చూసుకోబోతున్నాం. ముందుగా దేవుని స్తుతించి ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఎందుకోయి ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను మురిపించింది. ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించితివే. ఎందుకోయి ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యనికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు కూడా తండ్రి నీ వాక్య భాగంలోకి వస్తుండగా తండ్రి, ఈ ఉదయకాలపు దీవెనలు తండ్రి మా అందరి పైన ఉంచిన ఆయన, రాత్రంతా చక్కగా నిద్ర ఇచ్చిన ఆయన, మరి ఒక దినము మాకిచ్చి మమ్మలను బ్రతికించి తండ్రి నిన్ను స్తుతించుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ఆయన. ఇదిగో తండ్రి, కృపా సత్య సంపూర్ణులుగా తండ్రి నీ ఎడల నిలబట్టకు తండ్రి, నీ ప్రేమను పొందుటకు తండ్రి ప్రతి బిడ్డకు అవకాశం దయచేయండి ఆయన. వింటున్న ప్రతి బిడ్డ హృదయం ఫలింపచేసి మీ కృపతో నింపమని యేసయ్య పరిశుద్ధ వినామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. వాక్య భాగంలో వెళ్తా రండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3-4 వచనాలు చూసుకుందాం. 55వ అధ్యాయము యెషయా గ్రంథము 3-4 వచనాలని మనం చూసుకుందాము. రండి, బైబిల్ తీయండి, అందరు చదవండి నాతో పాటు మీరు కూడా. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. చెవియొగ్గి నా మాట వినుడి. నిజముగా మీరంతా కూడా రోజు దేవుని వాక్యం వింటున్నారు. నేను చూస్తున్నాను, దేవుని దయ వల్ల మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాను. చెవియొగ్గి దేవుని వాక్యం వింటున్నారు మీరు. ఎంతోమంది దేవుని దీవెనలు పొందుటకు, దేవుని గుర్తెరుగుటకు ప్రయత్నిస్తున్నారు, గుర్తెరిగి ఉన్నారు కూడా చాలామంది. అటు వారందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చెప్తున్నాడు మా శేష గ్రంథకర్త, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. వినిన ఎడల ఆయన మాటలు వినిన ఎడల బ్రతుకుదురు. ఒకవేళ వినకపోతే బ్రతకరనే కదా అర్థము. బ్రతకటం అంటే చనిపోవటం అని కాదు, బ్రతకకుండా చచ్చిపోతామేమో కానీ అని కాదు, దేవునిలో బ్రతకటం. ప్రియులారా, అందరూ బ్రతుకుతూ ఉంటారు, చక్కని జీవితం ఉంటుంది, వాళ్ళకి అన్నీ ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, మంచి ఇళ్ళు ఉంటాయి, మంచి కుటుంబాలు ఉంటాయి, మంచి భార్య భర్త పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు అందరూ బాగా ఏకంగా అందరూ మంచి సహజీవనం చేస్తూ అందరూ బాగుండొచ్చు. ఒకే కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉండవచ్చు కూడా, మంచి జీవితం ఉండి ఉండవచ్చు కూడా. ఆ బ్రతకటం కాదు, దేవునిలో బ్రతకడం. దేవునిలో బ్రతకడం గురించి చెప్తున్నమాట. మీరు చెవియొగ్గి నా మాట వినినేడల బ్రతుకుదురు. దేవుని వాక్యం ప్రతిరోజు వినుటే ఎడల బ్రతుకుదురు. ఆ వినిన దాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా జీవించగలిగిన వాళ్ళు ఖచ్చితంగా దేవునిలో బ్రతుకుతారని ఆ మాట చెప్తున్నారు యెషయా గ్రంథకర్త. మీరు చెవియొగ్గి నా యొద్దకు రండి, రండి నా యొద్దకు రండి అని ప్రభు ఎప్పుడు పిలుస్తున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మను చున్నాడు, ప్రయాసపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరిగిడి వేగమే, రండి రండి యేసుని యొద్దకు రమ్మను చున్నాడు. ఆ రోజు కొండ మీద యేసు ప్రభు వారు వాక్యం బోధిస్తూ ఉంటే వేల మంది జనం వచ్చారు, ఎంతోమంది జనం వచ్చారు. అప్పుడు ఆయన బోధిస్తున్నారు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇలా బోధ మొదలుపెట్టి చెప్తూనే ఉంటే వాళ్ళు ఎన్ని రోజులైనా అలాగే వింటుండిపోయారు. అంత బాగుంటుంది ఆయన బోధ. యెషయా గారు చెప్తున్నారు, మరి యెహోవా మాటలు చెప్తున్నారు, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు విని ఎడల మీరు బ్రతుకుదురు. ఇప్పుడు మరి క్రొత్త నిబంధన గ్రంథంలో మరియా మార్త సహోదరుడు ఉన్నాడు కదా, లాజరు. మరి ఆయన మరణించాడు. మరణించి 4 రోజులు అయిన తర్వాత, 3 రోజులు దాటిపోయిన తర్వాత, 3 రోజులు అయిపోయి మురికి కంపు కొడుతున్న ఆయన్ని అంత ఒక చల్లటి మరి వస్త్రంతో చుట్టి మొత్తం ప్రేత మరి పార్థివ దేహాన్ని అంతా చుట్టి ఆ సమాధిలో పెట్టి ఆ పెట్టెలో పెట్టి లోపల పెట్టేసి మరి మట్టి పోసేసి 3 రోజులు అయిపోతే మురికి వాసన వస్తుంటే మార్త విశ్వసించింది. అడుగుతుంది, ప్రభువా నువ్వు ఉన్నాడలా నా తమ్ముడు బ్రతికేవాడు. నిజంగా ఆయన బ్రతికిస్తాడని నమ్మకం ఆమెకుంది. వెళ్ళాడు ప్రభువారు, వెళ్ళారు. అమ్మా పర్వాలేదు, ఏమి అధైర్యపడదు, ఏం చెప్పలేదు. ప్రభువారు సమాధి దగ్గరికి వెళ్ళారు. అయ్యా వెళ్ళవద్దయ్యా, అది వాసన వస్తుంది, ఆ సమాధి మళ్ళీ తీసేమనుకో వాసన వచ్చేస్తాని. ప్రియులారా, ఈ రోజుల్లో కూడా ఎంతోమంది మరి చనిపోతే, మరి అనుమానాస్పదలు చనిపోతే కొన్ని రోజులైన తర్వాత, ఇంకా నెలలైన తర్వాత కూడా ఇంకా తీసేస్తూ ఉంటారు ఆ సమాధాన్ని. మరలా రీపోస్ట్ మార్టం చేసేదానికి అది తవ్వినప్పుడు ఎంతో బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ వాసన భరించలేక ఆ చేసేవాళ్ళు కూడా నోటికిలా గుడ్డలు కట్టుకొని మాస్కులు వేసుకొని ఆ డాక్టర్స్ కావచ్చు, అక్కడ చూసేవాళ్ళు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన వారు కావచ్చు, అక్కడ నిలబడలేరు. ఎక్కువ ఆ స్మెల్కి తట్టుకోలేక వాళ్ళు బాధను భరించలేక కొంత దూరం వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభువారు ఆ వాసన భరించడానికి కూడా ఇష్టపడ్డారు. తనకిష్టమైన ప్రియుడు లాజర్ని వెళ్ళి లాజరు లేచిరా అన్నాడు. లాజరు లేచిరా అన్నాడు. లేకపోతే రండి అని ఉంటే ఒకవేళ అక్కడ సమాధిలో ఉన్న వాళ్ళంతా లేచి వచ్చేవారేమో. చూసారా ప్రియులారా, సమాధిలో ఉన్న వారంతా లేచి వచ్చేవారేమో. కానీ ప్రభువారు లాజరు లేచిరా ఏకవచనంతో రా అని పిలిచాడు. రమ్ము అని పిలవలేదు. లేకపోతే రండి అని పిలిచుంటే అక్కడ ఉన్న వారంతా ఒకవేళ లేచి వచ్చేవాళ్ళేమో. అక్కడ చనిపోయిన వారంతా లేచి వచ్చారు. కానీ లాజరు లేచిరా అనగానే అక్కడ మాత్రం లేచి టక్కున లేచి వచ్చేసాడు. ఎందుకంటే ప్రభు మాట వినినేడలా చెవియొగ్గి చెవియొగ్గి విన్నాడు. లాజరు సమాధిలో ఉన్నప్పటికీ ప్రభు స్వరమును గుర్తెరిగే అంతగా ఆయన దీవెనలు పొంది ఉన్నాడు. నీవు నేను ఈరోజు ఆ దీవెనలు పొంది ఉన్నా. ఆయన ప్రభు స్వరము వినటానికి మనకు ఆ శక్తి ఉందా? మనకు ఆ కృప ఉందా? దయ ఉందా? మనకి అంత తెలివితేటలు మనకున్నాయా? అంత శక్తి మనకున్నదా? లాజరు సమాధిలో ఉన్నప్పటికీ లాజరు నీవు లేచిరా అనగానే ఆ స్వరమును గుర్తెరిగి టక్కున లేచి వచ్చాడు. ఆ శక్తికి, ఆ మాట శక్తికి లేచేదానికి ఆయన విల్లింగ్గా ఉన్నాడు. ప్రభులో జీవిస్తున్నాడు ఆయన. అందుకే ప్రభు మాటను బట్టి లేచి వచ్చాడు. ఒకవేళ ప్రభులో జీవించకుండా మరణించిపోయి ఉంటే ప్రభు పిలిచినా కూడా ఒకవేళ పలికేవాడు కాదేమో. ఎంతవరకు మిమ్మల్ని ఓర్చుకుందనని చెప్తున్నాడు. ఆయనకి ఇష్టం లేని బిడ్డల్ని ఓర్చుకోడు, నెట్టి పడవేస్తాడు. బుద్ధి లేని కన్యకల వలె మీరెవరో నాకు తెలియదని చెప్పేస్తాడు. కానీ ఇక్కడ మాత్రం చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు బ్రతుకుదురు. నిజముగా పిలవగానే లాజర్ ఎంత బాగా గుర్తుపట్టాడు చూడండి. నిజముగా చనిపోలేదా? ప్రభులో బ్రతికే ఉన్నాడా? నేను అనుకుంటున్నాను ప్రభులో బ్రతికే ఉన్నాడు కనుక అతను పిలవగానే లేచి వచ్చాడు. ప్రభువారు మూడో దినమున లేచి వస్తానని చెప్పిన రీతిగా లేచి వచ్చేశాడు ప్రభువారు. మగ్దలేనే మరియకు మొదటిగా కనపడ్డాడు ఆయన. ఆమె ప్రకటించింది ప్రభువారు లేచాడు, బ్రతికి వచ్చాడని కూడా ప్రకటించింది ఆమె. చెవి యొగ్గి ఆమె ఆయన తలంపులతో ఉంది. వేకువజామునే తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని, తాము సిద్ధపరిచిన అంటే వారి చేతులతో వారే తయారు చేసిన ఒక సెంటుని, ఒక మంచి వాల్యుబుల్ స్మెల్ వచ్చే ఒక విలువ గల వాసన అత్తరుని తీసుకొని వచ్చారు ఆయనకి. తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములని ఉంది బైబిల్లో. తాము సిద్ధపరిచిన వారి చేతులతో వారే తయారు చేశారు. ప్రియులారా, నీవు తయారు చేస్తున్నావా నీ హృదయాన్ని? నీ హృదయాన్ని దేవుని కొరకు ఏర్పాటు చేస్తున్నావా? సిద్ధపరుస్తున్నావా లేదా? సిద్ధపరిచి ఆయన ఎదుర్కొనేదానికి కన్యక వలె వెళ్తున్నావా లేదా నువ్వు?
ఐదుగురు కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు ఆయన్ని ఎదుర్కొంటే సిద్ధపడి ఉన్నారు. తమ దివిటీల నిండా నూనె పెట్టుకొని ఉన్నారు ఆయన స్వరము వినేదానికి. అలాగే లాజరు స్వరము వినగానే లేచి వచ్చేశాడు. చూద్దామా మూడవ లైను. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. ఎప్పుడు నా మాట విని మీరు బ్రతికితే మీకు నిత్య నిబంధన చేస్తా. నిత్య నిబంధన ఎవరితో చేశాడు? ఆనాడు అబ్రహాంతో చేశాడు. అబ్రహాంతో నిత్య నిబంధన ఒక అగ్ని వలె ఆ పొట్టేళ్ళను, ఆ దూడలను, లేకపోతే వాటిని ఖండించి రెండు ఇరువైపులా పెట్టి మధ్యలో గుండా నీవు వెళ్ళిపోమంటే ఆ మధ్యలో గుండా ప్రభు వారి నిత్య నిబంధన ఒక వెలుగు వలె వచ్చి వెళ్ళిపోయారు. నిత్య నిబంధన ఈ విధంగా నీకు తెలియపరుస్తున్నానని మంచి గాఢ నిద్ర కలుగజేసి అబ్రాహాముకి ఆ కళేబరములు గద్దెలు ముట్టకుండా వాలుతూ ఉంటే వాటిని ముట్టకుండా కొంచెం సేపు వాటి కోసం చూశాడు. తర్వాత గాఢ నిద్ర వచ్చేసింది, చీకటి పడిపోయింది. ఆ చీకటిలో ఏమి కనపడలేదు, పడుకొని నిద్రపోయాడు. ఆ సమయంలో యెహోవా దేవుడు అగ్ని వలె మండుచున్న అగ్ని ఎగబడి ఎగిసెగిసే మంటల వలె ఎగురుకుంటూ ఆ దారి ఆ మధ్యలో గుండా వెళ్ళిపోయాడు. నిత్య నిబంధన అక్కడ చేసి ఉన్నాడు ఆయన. ఆ నిత్య నిబంధన చేసేదను మీకు అని చెప్తున్నాడు చూడండి. నేను మీతో, నీతో కాదు, మీతో, మీ అందరితో, మీ అందరూ వింటున్న ప్రతి బిడ్డతో నిబంధన చేస్తాడంట దేవుడు. నిజంగా మీరు గుర్తెరిగి ప్రభువును ప్రార్థిస్తే ఖచ్చితంగా ఆయన మీతో కూడా నిత్య నిబంధన చేస్తాడు. మీరేమి కావాలని అడుగుతున్నారో దాన్ని కరెక్ట్గా చేస్తానని ప్రమాణం చేస్తారు. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును, యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని నిన్ను కాపాడుతానని, నిబంధన చేస్తానని మీతో కూడా, మీతో కూడా, మీతో కూడా చెప్తున్నాడు ఆయన. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. మరలా ఎవరిని గుర్తు చేస్తున్నారు చూడండి. దావీదు నాకు చూపిన శాశ్వత కృపను మీకు చూపేదను. దావీదుకు చూపిన శాశ్వత కృప మీకు చూపిస్తానని చెప్తున్నాడు. దావీదుతో ఎన్ని విషయాల్లో ఆయనకు కృపగా, తోడుగా, ఆసరాగా ఉన్నాడు ఆయన. 51వ కీర్తనలు అంతట్లో కూడా ఆయన క్షమాపణ ప్రార్థన ఎంతో గొప్పగా అద్భుతంగా చేస్తున్నాడు. ఆయన ప్రార్థన క్షమాపణ పొంది ఉన్నాడు, ఆయన దీవెనలు పొంది ఉన్నాడు. ఆయనకి నేను ఎలా దయ చూపానో, ఎలా నిత్య నిబంధన చేశానో, దావీదుకి ఇచ్చిన శాశ్వత కృప మీకు ఇస్తానని చెప్తున్నాడు. శాశ్వత కృప ఈ కొద్దిసేపు కాదు, ఇంకో క్షణం కాదు, ఇంకొద్దిసేపు కాదు, శాశ్వతంగా నీకు కృపనిస్తాడంట. నీవు బ్రతికినన్ని రోజులు, నీవు చనిపోయి ఎక్కడుండాలో ఆ ఏర్పాటు కూడా ఆయనే నీకు చేసేస్తాడంట. శాశ్వత కృపని, శాశ్వత కృపని నీకు ఇస్తానని దావీదుకి ఇచ్చిన చెప్తున్నాడు. ఇదిగో జనములకు సాక్షిగా అతని నియమించుతాను. జనములకు సాక్ష్యముగా దావీదే సాక్ష్యము. దావీదును చూడండి మీరు. దావీదునికి ఇచ్చిన నిత్య నిబంధన, దావీదుకు ఇచ్చిన శాశ్వత కృప మీకు ఇస్తానని చెప్తున్నాడు. జనములకు ఆయనే సాక్షిగా నియమించానని చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించి తిని.
జనములకు రాజుగాను నీ రాజుగాను మరి అధిపతిగాను ఆయన్ని నిర్మించాడట దావీదుని. అలాగ నిన్ను నన్ను నిర్మించేదానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? ఆయన ఎద్దకు వెళ్ళి ఆయన పెట్టే ఆయన చెప్పే బోధ వినుటకు నీవు సిద్ధంగా ఉన్నావా? మీరు వినినెడల చెవి యొగ్గి నా ఎద్దకు రండి, నా బోధ నా మాట వినినెడల బ్రతుకుదురు అని చెప్తున్నారు. మీరు బ్రతకాలంటే ఈ లోకమైన స్నేహం కోసం కాదు. ఈ లోకంలో మాకు అన్ని ఉన్నాయి, మేము చక్కగా బ్రతుకుతున్నాములే, ఈ లోకంలో జీవించాలి కాదు, పరలోకంలో ఆయనకి ఇష్టమైన జీవితం జీవించాలి. అప్పుడు దావీదుకి ఇచ్చిన శాశ్వత కృపని నీకు ఇస్తానని చెప్తున్నాడు. ఈ లోకములో జీవించెదను నీ కొరకే దేవా, నా ప్రియ యేసు నాకు లేరు ఎవ్వరు నీలా ప్రేమించేవారు, నీవే నా ప్రాణ ప్రియుడవు యేసు, నీవే నా ప్రాణ ప్రియుడవు, ఈ లోకములో జీవించెదను నీ కొరకే దేవా. నిజంగా ఆయన కొరకు జీవిద్దాం, ఆయన మాటలు విందాము, ఆయనలో బ్రతుకుదాం. దావీదుకి ఇచ్చిన శాశ్వత కృపను మనము పొందాం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో ఈ మాటలు ఫలించి ఆశీర్వదించునుగాక. అలాగే మరి indla flarence యొక్క ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వింటున్నారు, దేవుని దీవెనలు పొందుతున్నారు. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Thank you one and all.